ఈరోజు పదో వార్డు నుండి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ యొక్క సత్య మంత్రి సత్యకుమార్ గారి యొక్క వారి అభివృద్ధి చూసి, తర్వాత గగ్గోల హరీష్ అన్న గారి ఆయన ఆధ్వర్యంలో ఆయన స్నేహపూర్వకమైన ఆయన ఇది చూసి పెద్ద ఎత్తున నేను, మా మిత్రుడు బోయ నరసింహులు, ఇంకా అనేక మంది మా మా పిల్లలందరూ కూడా బీజేపీ పార్టీ వైపు ఈరోజు వచ్చి చేరినాం. మేమంతా హరీష్ అన్న ఆధ్వర్యంలో నేడు రాజకీయాల్లో ఉన్నాం. మేము ముందంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, తర్వాత వైఎస్ఆర్లో ఉన్నాం. ఇప్పుడు సత్యకుమార్ గారి అభివృద్ధి చూసి ఈ పార్టీలో ఉంటే మనం కూడా మంచి జనాలకు కానీ ఎవరికన్నా బాగా మనము ఏదైనా మన దగ్గర సాయం కోరినోళ్ళకి సాయం చేయొచ్చనే ఉద్దేశంతో మేమందరం కూడా పెద్ద ఎత్తున పదో వార్డు నుండి ఈరోజు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు ఈ ఇక్కడి నుండి మేమందరం కూడా మా మిత్రులు బోయ నరసింహులు, మా జమీరు, ఇంకా మా అల్లుడు నారప్ప, ఇంకా మా మా పిల్లలందరూ రామచంద్ర, సన్నంజీ వీళ్ళందరూ కూడా అందరూ కలుపుకొని ఆంధ్రరాజ్యంలో బీజేపీ పార్టీకి మా శక్తివంచన లేకుండా పని చేస్తామని పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.